అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా ఒక ఇంటికి అయితే tiles తెచ్చినాం, బెంగళూరు నుండి తెచ్చినాం. ఇక్కడ ఏడా దొరకదని చెప్పి, మాకు ఇక్కడ ఏడా దొరకవు కదా అని చెప్పి మేము బెంగళూరు నుండి తెచ్చినాం tiles. ఆడ ఏం జరిగిందంటే, బెంగళూరు పోయి tiles తెచ్చినాం, సెలెక్ట్ చేసుకున్నాం, రేట్ గీట్ అన్నీ అయిపోయినాయి, బాగుంది. బాత్రూమ్కి ఒక బాక్సు, వెల్వేషన్కి మూడు బాక్సులు, పార్కింగ్కి నాలుగు బాక్సులు, ఇట్లా ప్రతి ఒక్క దానికి బాక్సులు అనేవి తక్కువ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అని చూస్తే, మనం ఏమన్నా తప్పుగా ఏమన్నా ఇచ్చినామా కొలతలు, మనం కొలతలు ఇస్తాం కదా, కొలతలు ఏమన్నా తప్పుగా ఇచ్చినామని చూస్తే కొలతలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సో వీళ్ళు బాక్సులు అన్నీ తెచ్చినప్పుడు లెక్క వేసుకోలే, ఆడ ఎత్తినది లెక్క వేసుకోలే, ఇటుకు తెచ్చి నుంచి లెక్క వేసుకోలే. వాళ్ళు ఏం చేసినారు, షార్టేజ్ ఇచ్చినారు, దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని షార్టేజ్ ఇచ్చినారు. మనం రేట్ తక్కువ అనుకుని ఎంత దూరం పోతాం కదా, దూరం పోయినప్పుడు ఇట్లా షార్టేజ్ వస్తుంది సరుకు. సో మీరు కూడా మీ దగ్గరలో ఉండేటట్లా చూసుకోండి సరుకు తెచ్చేటప్పుడు, ఏదైనా tiles కానీ గ్రానైట్ కానీ ఇంటికి సంబంధించిన ఏదైనా మెటీరియల్ తెస్తామంటే మన దగ్గరలో ఉండేది చూసుకోండి, వేరే సారి తేవద్దండి. ఇప్పుడు షార్టేజ్ వచ్చింది, మొత్తం పని అంతా నిలబెట్టినాము. దాదాపు ఒక ఇరవై రోజుల పైన అయితే నిలబెట్టి నా నెలలు పడుతుందంట ఆ ఎలివేషన్ tiles రావాలంటే. మీరే చూడండి, సారీ మీరే చెప్పండి ఇది ఎంత మాత్రం కరెక్ట్ అనేది. సో ఇది కరెక్టా కాదని మీరు కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఎవరైనా మోసపోయింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you. ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చు. ఉన్న ఊరు విడిచిపెట్టి లేని ఊరికి వెళ్ళొద్దండి tiles తెచ్చేదానికి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.